హలో నమస్కారం అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం అండ్ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈ వీడియో నేను వరలక్ష్మి వ్రతం రోజు చేశాను, కానీ పోస్ట్ మాత్రం ఈరోజు చేస్తున్నాను, ఏమనుకోవద్దు. అందరూ ఎలా జరుపుకున్నారు వరలక్ష్మి వరలక్ష్మి వ్రతము? నేను మాత్రం మొబైల్ పెట్ మొబైల్లో వీడియో పెట్టుకొని ఆ వాయిస్ వింటూ నేను ఆ పంతులు గారు చెప్పింది వినుకుంటూ అలాగా చేసుకున్నాను. ఇది ఏమంటారు, మనము కాయిన్ పెట్టి చేస్తాం కదా వరలక్ష్మి వ్రతం, అమ్మవారిది ఫో కాయిన్ ప్రతిరూపం పెట్టుకొని చేసుకుంటాం కదా, అదే బంగారు కాసు పెట్టుకొని. నేను అలా చేసుకోలేదు, నాకు అంత స్తోమత లేదు. అందుకు నేను ఓన్లీ చీరను గాజులు పెడతాను అనేసి మొక్కుకున్నాను. సో అలాగే చేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో ఎన్ని ఫోటోలు కూడా లేకుండే, సో దాని ముందు రోజు వెళ్ళి నేను దేవుడి పటాలన్నీ కొనుక్కొచ్చుకున్నాను అనమాట. కానీ లక్ష్మీదేవి అంగా దొరక అంటే ఒక్కటే లక్ష్మీదేవి ఒక్కటే ఉన్న ఫోటో మాత్రం ఎక్కడ మొత్తం దేవగరిలోని గుడి దగ్గర మెయిన్ గుడి బాబా బైద్యనాథ్ ధామ్ టెంపుల్ దగ్గర ఉన్న మార్కెట్ మొత్తం చుట్టినా నాకు లక్ష్మీదేవి ఫోటో దొరకలేదు ఆ రోజు. సింగిల్గా ఉన్న ఫోటో వినాయకుడు వినాయకుడిజీతో ఉన్నదే కలిసి ఉన్నదే దొరికింది. సో ఇంకా లాస్ట్కి తిరిగి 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 ఇంకా మా రాక్సీ గాడు ఒక్కడే ఇంట్లో ఉన్నాడని చెప్పేసి దాన్ని పట్టుకొని ఇంకా ఆ ఫోటోని తీసుకొని వచ్చుకొని అన్నీ ముందు రోజు నెక్స్ట్ డే పూజ టైంకి మొత్తము ఫొటోస్ అన్నీ శుభ్రం చేసుకొని బొట్లు గంధము కుంకుమతోటి బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని పండ్లు, నేను చీర పెట్టాలనుకున్న చీర, గాజులు పెట్టి ఒక కొబ్బరికాయ తెచ్చుకొని పూజ చేశాను. ఇప్పుడు హారతి ఇస్తున్నాను. ఆ ఫో మొత్తం చాలా బాగా చేసుకున్నాను. వినాయకుడు ఉంటుంది కదా, పసుపుతో వినాయకుడిని చేయాలి. ఫస్ట్ ఆ పూజ చేశాను, తర్వాత వరలక్ష్మి వ్రతం పూజ చేశాను, ఆ తర్వాత కథ విన్నాను, లాస్ట్లో హారతి ఇస్తున్నాను. హారతి ఇస్తుంటే కొంచెం గాలి బాగా వచ్చింది, స్పీడ్ స్పీడ్గా ఇచ్చేసేసరికి అది ఆరింది, ఒకసారి కొండెక్కింది హారతి. తర్వాత మళ్ళీ ఇచ్చాను. ఇప్పుడు అలాగే మా ఇంట్లో తులసి కోట లేదు, రాక్సీ గాడు ఖరాబ్ చేస్తాడని నేను పెట్టలేదు. పక్కింటి వాళ్ళు ఉంటే నేను ఎవరైనా దేవుడు దేవుడే కదా అని చెప్పేసి పూజ చేస్తాను, ప్రతిరోజు చేస్తాను. ఆ తర్వాత ఇంకా తీసుకొచ్చి కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ ఒక్కటి మాత్రం ఖరాబ్ అయింది. మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఇంకోటి కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా ఆ రోజు నుంచి కొబ్బరికాయ పాడైన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు ఏంటో మనసు అంతలు బాగోలేదు, ఈయనకి కూడా బాగోలేదు, ఏమైందో తెలియదు. పూజలో ఏమన్నా దోషం ఉందా, నేను నాకు తోచింది నాకు తెలిసింది నేను చేసుకున్నాను. అందులో కూడా తప్పులు ఉంటే మరి ఆ దేవతకి కోపం వచ్చిందో ఏమో తెలియదు. ఏమి రాదు, అమ్మ అందరికి అమ్మే, ఎలా చేసుకున్నా తనకి స్వీకారమే కదా. ఇంకా అదే చీర నేను నిన్న రాఖీ రోజు కట్టుకున్నాను. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు కూడా. ఇది నా పూజ విధానము, నాకు తోచింది నేను చేసుకున్నాను. మనసుకు ప్రశాంతత అనిపించింది, కానీ ఎక్కడో చిన్న వెలతి అనిపించింది. కొబ్బరికాయ పాడవ్వడము, హారతి ఒకసారి కొండెక్కడము మధ్యలో, ఇంకా ఏదో అలాగ అయిపోయింది. సో వీడియో కనుక నచ్చితే పూర్తిగా చూసి లైక్, కామెంట్ చేయండి.